A M super special A M super speciality dental hospital Buchireddypalem metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు.
ఒరే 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 వెనక్కి వెనక్కి.
అన్నా ఆడ పెట్టున్నారు రా.
ఓకే ఏబ్బా సరేనా? పదహైదు ఇరవై రోజుల క్రితం కోవూరులో జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశానికి సంబంధించి ఆ రోజు ప్రసన్నన్న పిలుపు మేరకు ఆ ప్రోగ్రాంలో హాజరవటం జరిగింది. ఆ రోజు ప్రసన్నన్న స్థానిక శాసనసభ్యుల గురించి ఏదో కొన్ని మాట్లాడాడని, మాట్లాడిన దానికి గాను మాట్లాడిన రాత్రే ప్రసన్న ఇంటి మీదకి భారీ ఎత్తున ఆయన మీద దాడి చేయటం, ఒక రకంగా ఆయన ఉంటే హత్యా ప్రయత్నం లాగే కూడా ఒక పెద్ద సంఘటన జరగటం, జరిగిన నెక్స్ట్ రోజు సాయంకాలం పోయి ఆ రోజు ప్రసన్నన్న మీద కేసు కట్టడం కూడా జరిగింది. ఆ స్థానిక శాసనసభ్యురాలు పోయి కేసు కట్టడం జరిగింది. ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఒక ప్రసన్నన్న పేరు మాత్రమే ఈ విధంగా పలానా పలానా నన్ను మాట్లాడటం జరిగింది, తన ప్రతిష్టకు భంగం కలిగిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మేము కూడా పోయి ఆ దాడికి సంబంధించి అందరం కూడా మా పార్టీ సభ్యులు ప్రసన్నతో కలిసి పోయి కూడా మాట్లాడటం జరిగింది. తర్వాత ఇంకో రెండు రోజుల తర్వాత హుటాహుటిన ప్రసన్ననే కాదు, ప్రసన్నతో పాటు పాల్గొన్న ఒక ఐదారు మంది పేర్లు నా పేరుతో కలిపి ఏటూగా నన్ను ఇంకో నలుగురిని జత చేర్చడం జరిగింది. దేనికంటే ఆయన పాల్గొన్నందుకు మేము కింద కూర్చొని నవ్వామని, మేము పాల్గొన్నామను దాని మీద మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ కట్టి మా మీద కేసులు కట్టడం జరిగింది. దానికి సంబంధించి ప్రసన్నని ఇంకా మిగతా నలుగురిని కూడా విచారణకు పిలిచారు. నన్ను ముప్పై తేదీ వస్తానని చెప్పాను. మళ్ళీ పోలీసులే ముప్పై తేదీ కాదు నాలుగో తేదీ రండి అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పది గంటలకు వచ్చాను. పది గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగారు. ఆ క్వశ్చన్లకు సంబంధించి నా జవాబు ఇచ్చడం జరిగింది. ఇచ్చిన తర్వాత నాలుగు గంటలకి అంటే దాదాపు పది గంటలకు వెళ్ళి నాలుగు గంటల దాకా ఆరు గంటల సేపు వాళ్ళు ఇవ్వాల్సిన ఇచ్చి మనం చెప్పిన తర్వాత ఇంకా మిమ్మల్ని వెళ్ళమంటం జరిగింది. కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నాకు తెలిసి వేదిక ఎక్కేదానికి కూడా, ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద ఉన్న వాళ్ళకి తెలియదు పాపం. ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద ఉన్న వాళ్ళని కూడా జతకట్టి నచ్చిన వాళ్ళ మీద కేసులు పెట్టండి. ఎందుకంటే ఆ రోజు వేదిక సభా ప్రాంగణంలో ఒక వెయ్యి మంది పైగా ఉన్నారు. వెయ్యి మంది కూడా నవ్వటం జరిగింది, కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది, కొందరు వేలాలు వేయటం కూడా జరిగింది. ఒక వెయ్యి మంది ఒకసారి ఒక భావోద్వేగంతో హర్షధ్వానాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరం కూర్చున్నప్పుడు నవ్వుతారు. అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ వెయ్యి మంది మనమైనా కానీ పది మంది కూర్చొని పడవడా నవ్వితే మనం కూడా నవ్వుతాం. సో ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది. నవ్వటం కూడా తప్పే, నవ్వినా తప్పే, చప్పట్లు కొట్టినా తప్పే, ఇక ఏదైనా తప్పే అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పాలేమో. ఇంకా మేము నవ్వకూడదు, మీటింగులకి వెళ్తే బ్యాండేజ్ వేసుకోవాలా, చేతులు కట్టేసుకో ఉండాలి, మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అని అవి కూడా చెప్తే దాన్ని కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు, ఈ విధంగా నడవాలి మీరు అని ఇస్తే అవి కూడా నడుచుకుంటాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది. మరి ఇంకా లాస్ట్కి ఏ స్థాయికి దిగజారిపోయారు ఇంతకన్నా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను కదా, పాపం సునకానందం పొందుతున్నారు కొందరు. ఒక కేసు పెట్టు, ఏదో మమ్మల్ని ఒక ఐదారు గంటలు ఇంటర్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి లోపల కూర్చోబెడితే వాళ్ళు ఆనందం పొందితే మనం పొందనేమని ఒక సునకానందం పొందండి, పర్వాలేదు. ఈరోజు మేము నవ్వితే పెట్టారు, రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది, నవ్వాల్సిన అవసరం లే. కూర్చున్నా కేసు పెడతారు, నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టానని, లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టానని కూడా వస్తాయి ఇంక రోజుల్లో. ఆ పరిస్థితులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడగాల్సినవి అడిగారు, నేను చెప్పాల్సింది చెప్పేసి.
అది కాదు అనిల్ గారు, అనిల్ గారు కాదు కాదు అనిల్,
సార్ ఎన్ని క్వశ్చన్ ఎన్ని క్వశ్చన్లు అడిగారు సార్? ఎన్ని క్వశ్చన్లు అడిగారు? ఓరల్ గా ఇచ్చారా, రిటర్న్ గా ఇచ్చారా?
మాట్లాడిన ఆయన మూడు గంటలు చేశారు మీరు చెప్పారు. నవ్విన ఆయన ఆరు గంటలు చేశారు. నవ్వులో ఆరు గంటలు విచారించేది ఏముంది? ఏం చేశారు లోపల మీరు?
ఆ ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు,
ముప్పై ఆరు క్వశ్చన్లు ఆరు గంటలు పడుతుందా?
ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు. దానికి ఒక ఇచ్చారు, రాసియమని చెప్పారు. రాయమని చెప్పి పది నిమిషాల్లో రాసేసా. ఎందుకంటే దాంట్లో పెద్ద క్వశ్చన్ ఏం లేదు. మీకు తెలిసి జరిగిందే, తెలియక జరిగిందే, పిహెచ్డి అంటే ఏంది, మౌంట్ రోడ్లో పీజీ ఉందే, పిహెచ్డి ఉందే, ఇంకో దగ్గర పిహెచ్డి ఉందే, రేణిగుంటలో పిహెచ్డి ఉందే, ఇట్లాంటివన్నీ అడిగారు. నాకు తెలిసినవి తెలుసు అని చెప్పాను, తెలియని తెలియని అని చెప్పాను. మీరు సమర్థిస్తారా అంటున్నారు, మీరు ఏకీభవించారా, ఏదో మాట్లాడారు కదా అన్నారు. నెక్స్ట్ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరణ ఇచ్చారు, దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను. సో నేను చెప్పాల్సింది చెప్పాను, వ్యక్తిగత విభేదాలు మాకేం లేవని చెప్పాను. వాళ్ళు అడిగిన చెప్పాను, వచ్చాను. చెప్పాను కదా, పాపం వాళ్ళు సునకానందం పొందాలా, ఆరు గంటల సేపు మేము కూర్చోబెట్టాం అని నువ్వు చెప్పినట్టు ప్రసన్న మూడు గంటలు కూర్చోబెడితే నా మీద ఆరు గంటలు కూర్చోబెట్టినందుకు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో, నా మీద అభిమానం ప్రేమ కొంచెం చనువు ఎక్కువేమో, వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దున్నపోతు అని తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి ఆరు గంటలు ఎక్కువ కూర్చోబెట్టారు అంతే.
అంటే ఓన్లీ నవ్వుకు సంబంధించారా, ఇంకా ఆమె మీద మాట్లాడేదానికి చేశారు?
ఏది
ఓన్లీ నవ్వినందుకే మాట విచారించారా? ఆమె మీద ఏమైనా మాట్లాడేది
అంతే కదా, అంటే నవ్విందానికి కాదు, అంత ప్రసన్న కుమార్ రెడ్డి అన్నది మీకు తెలుసా, ఆయన తెలుసా అని అడిగే దానికన్నించి సమాధానం చెప్పాను.
టోటల్ అంతా విచారం
అది
అంటే ఈ కేసుకు సంబంధించిన అంశాలు ఏమైనా అడిగాను?
ఈ కేసు అంటే అదే.
కేసుకు సంబంధం లేకుండా కొన్ని అంశాలు అడిగారు.
కేసుకి సంబంధం లేని అంశాలంటే పెద్దగా ఏం లేదు. మీ అధిష్టానం అదే సజ్జల రామకృష్ణారెడ్డి అని ఏదో మాట్లాడాడని అట్ అదో క్వశ్చన్ అడిగారు, దానికి దీనికి సంబంధం ఏం లేదు. మీ పార్టీతో చర్చించారంటే పార్టీ చర్చించలేదు అంతే, అంతమించి కేసుకి ఏం లేదు. ఆ కేసులోనే పీజీ అంటే ఏంది, పీజీ అంటే ఏంది, బోరుబాబు అంటే ఏంది, ఆయన చంపేస్తున్నారంట కదా, ఇవన్నీ ఏదో అడిగారు, నాకు తెలియదు అని చెప్పాను. ఆయన ఏ ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడో నాకు తెలియదు కాబట్టి నాకు తెలియదు అని చెప్పాను.
చెప్పారా? అదే పీజీ అంటే ఏమైనా చెప్పారా? పీజీ అంటే పీజీ
పిహెచ్డి అంటే ఏంది అని అడిగారు. పిహెచ్డి అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు. కానీ ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలియదు, ఆయన అడగాల్సిందే తప్ప అని చెప్పాను. ఎందుకంటే ఎవరి మనసులో ఏమన్నా ఉందో వాళ్ళు చెప్పాలి, కానీ నీ మనసులో ఏముందో పక్కన వాడు నాకేం తెలుస్తుంది? నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడేముండదు ఆయన్ని అడగాల, నాకేం తెలుస్తుంది? అదే చెప్పాను. నాకు తెలియంది తెలియదు అని చెప్పాను, తెలిసింది తెలిసింది చెప్పాను.
సార్, ఈ కూటమి ప్రభుత్వం బీసీ నాయకుల్ని టార్గెట్ చేసి వేధింపులు గురి చేస్తుంది అనుకోవచ్చా ఇదే పని?
ఇంక అంతేగా, మూడు గంటలు నుంచి ఆరు గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా, సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ ఏదున్నా కూడా అనిల్ కుమార్ యాదవే గుర్తొస్తుంటాడు చాలామందికి ఈ జిల్లాలో. ఏదున్నా తీసుకొచ్చి అటు తిప్పి తీసుకెళ్ళి అనిల్ కుమార్ యాదవ్కి అంటగట్టండి, ఏదున్నా అంటగట్టండి. ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరిని పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదో ఎవరి మీద పెట్టారన్నప్పుడే తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని. అందుకని ఇంకా చెప్పేది ఏం లేదు. రైట్.